అవని తన రూమ్లోనికి వస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బంగారు హారాన్ని చూసి ఆయనే నా కోసం తెచ్చి ఉండాలి, ఎంత బాగుందో ఆ హారం అని చెప్పేసి అయితే తన మెడలో వేసుకొని అటు ఇటు చూసుకుంటూ అబ్బా ఎంత బాగుందో అని చెప్పేసి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో పల్లవి వాళ్ళ అత్తయ్యని తీసుకొని వచ్చి చూడండి అత్తయ్య, ఈ హారాన్ని నాకు కదా మెరుగుపెట్టి ఇస్తానన్నారు, అలాంటిది ఇప్పుడు చూసారా ఎలా వేసుకొని ఎలా చిందులు ఆడుతుందో, ఇలాంటిదే ఏంటి అత్తయ్య అవని అక్క అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి మాత్రం ఏంటి అవని ఇలా చేస్తుంది, ఈ హారాన్ని నేను పల్లవికి ఇస్తానని చెప్పాను కదా, అలాంటిది ఇప్పుడేంటి ఇలా చేస్తుంది అని చెప్పేసి అయితే అవని దగ్గరికి వస్తూ ఉంటుంది. ఈ హారం నీకు ఎక్కడిది అవని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అవని మాత్రం చాలా బాగుంది కదా అత్తయ్య ఈ హారం నాకు ఎవరు ఇచ్చారంటే మా ఆయనే ఇచ్చారు, అదే అక్షయే ఇచ్చారు, చాలా బాగుంది కదా అత్తయ్య నాకు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అవునా నీకు అక్షయ్ గిఫ్ట్గా ఇచ్చాడా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. అవునత్తయ్య ఆయనే నాకు గిఫ్ట్గా ఇచ్చారు, అందుకే ఇది వేసుకున్నాను, నాకు చాలా నచ్చింది అత్తయ్య, నీకు ఎలా ఉంది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో పల్లవి పక్కకు వెళ్ళిపోయి చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇప్పుడు మొదలవుతుంది అసలైన ఆట, ఇప్పుడు బావగారి మీద కూడా చాలా కోపం వచ్చింది అత్తయ్యకి, ఇప్పుడు ఏం చేస్తుందో నేను అది చూడాలి, ఇప్పుడు కదా నాకు అసలైన ఆట మొదలవుతుంది అనిపిస్తుంది, ఇప్పుడు మొదలవుతుంది అసలైన వైల్డ్ ఫైర్ అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఎలాగైనా సరే ఈ ఇంట్లో చిచ్చు రాపాలి అనుకుంటున్నాను, అది ఇప్పుడే మొదలవుతుంది, దీన్ని పెద్దగా చేసి నా పగను తీర్చుకుంటాను అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది. If you like this video please like, share and subscribe.